Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. నెలాఖరులోగా నోటిఫికేషన్, గ్రామస్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు, విఆర్ఓ విఆర్ఏలు పరీక్ష రాయాల్సిందే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎగ్జామ్. అయితే ఈ పోస్ట్కి ఇంకా పేరు అనేది ఫిక్స్ చేయలేదు. గ్రామ ప్రజా పరిపాలన అధికారిగా ఈ పేరును పెట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే 10,954 పోస్టులకు క్యాబినెట్ గత వారంలో ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ పరీక్షను రాత పరీక్ష ద్వారానే ఈ పోస్టులను ఫిలప్ చేయాలని ప్రాథమికంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నది. అయితే ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ను రిలీజ్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఎగ్జామ్ ఏ విధంగా ఉండాలి, సిలబస్ ఏమి ఉండాలి అనే దానికి సంబంధించి టీజీపీఎస్సీ అధికారులతో కూడా సంప్రదింపులు అనేవి ఇప్పటికే పూర్తయ్యాయి, పరీక్ష ఏ విధంగా నిర్వహించాలనే అంశం మీద. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ 10,954 పోస్టులలో దాదాపు 6,000 పోస్టులు పాత విఆర్ఓ విఆర్ఏలకు పోతున్నాయి. మిగతా 5,000 పోస్టులకే మనము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉందని భావిస్తూ ఉన్నాము. బట్ ఈ వారికి ఏదైనా అర్హత పరీక్షలాగా సపరేట్గా పెడతారా పాత విఆర్ఓ విఆర్ఏలకు, లేకపోతే అందరికీ కామన్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పెడతారా అనేది మనకు తెలియదు. ఎందుకంటే పాత విఆర్ఓ విఆర్ఏలకు అది ఇవ్వాల్సి వచ్చినప్పుడు వారికి అంటే ఆల్రెడీ సర్వీస్లో ఉన్నారు, జాబ్ చేసి వాళ్ళ గతంలో అది వారి పోస్టే కాబట్టి వారికి ఇట్లా ఎగ్జామ్ పెట్టడం కూడా కొంత లీగల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది కోర్టు పరంగా. సో ఏమవుతుందో అయితే మనం చూడాలి. సో అయితే ప్రజల నుండి, విద్యార్థుల నుంచి విమర్శలు రాకుండా ఉండేందుకు ప్రభుత్వం అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ పాత విఆర్ఓ విఆర్ఏలు కూడా సెలెక్ట్ కావాల్సిందే, వారిని నేరుగా తీసుకోవడం అనేది కుదరదని ప్రభుత్వం భావిస్తూ ఉంది. అయితే ఈ ఎగ్జామ్ అనేది చాలా సింపుల్గా ఉంటుందని చెప్తున్నారు. ఏదేమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినప్పుడు ఇప్పుడు ఉన్న స్థాయిలో గ్రూప్-3 స్థాయిలోనే ఉంటుంది ఖచ్చితంగా. అయితే పోస్టుకు పేరింగ్ అనేది ఫిక్స్ చేయలేదు. అదేవిధంగా ఫ్రెండ్స్, మరొక అంశము, గ్రూప్ 1 పోస్టులపై వదంతులు నమ్మొద్దు, దుష్ప్రచారాన్ని ఖండించిన టీజీపీఎస్సీ. సో మనకు నిన్ననే టీజీపీఎస్సీ నుంచి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. అయితే ఏదైతే సోషల్ మీడియాలో ఈ ప్రచారం అవుతుందో, అంటే హైయెస్ట్ మార్క్ కావచ్చు, లోవెస్ట్ మార్క్ సంబంధించి, అదేవిధంగా తెలుగు మీడియంకి సంబంధించి సో తక్కువ మార్కులు వేశారని ఈ విధంగా ఉంది కదా. సో అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ అన్ని వివరాలు మంచిగా ఇచ్చారు. బట్ తెలుగు మీడియం అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, సెలెక్ట్ అయిన వాళ్ళు అనే వివరాలు అయితే మనకి ఇవ్వలేదు. సో ఇక్కడ చూస్తే ఒక్కో పేపర్ 2 సార్లు మూల్యాంకనం, ఎంపిక చేసిన పత్రాలను మూడోసారి కూడా పరిశీలించారు. సో పకడ్బందీగా ఎవాల్యుయేషన్ చేశామని చెప్పేసి మొత్తం 351 మంది ఎవాల్యుయేటర్స్తో మనకు అన్ని పేపర్లను కరెక్షన్ చేయడం జరిగింది. సో మనకు ప్రతి పేపర్లో కూడా హైయెస్ట్ మార్క్ ఎంత అనేది ఇచ్చారు. ఇంగ్లీష్లో 139.5. సో ఇదే అత్యధికంగా మార్క్స్. ఆ తర్వాత పేపర్ 6లో 100, పేపర్ 5లో 96.5, పేపర్ 3 4లో 113.5, పేపర్ 2 అండ్ 3లో 102.5, పేపర్ 1లో 97.5. ఈ విధంగా అత్యధికంగా మార్కులు రావడం జరిగింది. అయితే టాప్ 100లో మేల్ వచ్చేసి 59, ఫీమేల్ క్యాండిడేట్ వచ్చేసి 41 ఉన్నారు. ఇదే టాప్ 100లో సామాజిక వర్గాల వారీగా చూసినప్పుడు ఓసీ అభ్యర్థులు 32, బీసీ అభ్యర్థులు 48, ఎస్సీ 3, ఎస్టీ అభ్యర్థులు 5 మంది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందినవారు 12 మంది అయితే ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇక్కడ టాప్ 100లో పురుషులు 59 అన్నప్పుడు ఈ 59 మందిలో తెలుగు మీడియం వారు ఎంతమంది, ఇంగ్లీష్ మీడియం వారు ఎంతమంది అనే కూడా వివరాలను ఇస్తే ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉంది టీజీపీఎస్సీ అని మనం భావించే వాళ్ళం. సో నెక్స్ట్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తారేమో మనం చూద్దాం. సో టాప్ 500లో అంటే గ్రూప్ 1 మెయిన్స్ టాప్ 500లో 45.6 మంది బీసీలే. సో ఓసీలు 36 మాత్రమే, ఎస్సీలు 10, ఎస్టీలు 7%. సో కులాల వారీగా వివరాలను టీజీపీఎస్సీ ప్రకటించింది. సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులను కూడా వెల్లడించింది ఇక్కడ పైన చూసినట్టుగా. అదేవిధంగా రోస్టర్ ప్రకారమే మనం పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి టీజీపీఎస్సీ చెప్తా ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ 1 అదేవిధంగా దానికి సంబంధించి అయితే జాబ్ క్యాలెండర్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి అసెంబ్లీలో మనకు అక్బరుద్దీన్ ఓవైసీ గారు కోరడం జరిగింది. అయితే ఈ రోజున్న ఇంకా లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ రోజే గ్రూప్-3 ఫలితాలు మధ్యాహ్నం 3 గంటల సమయంలో గ్రూప్-3 రిజల్ట్ అయితే మనకు వెలువడే అవకాశం ఉంది.